నమస్తే, నేను Priya. Welcome to K R five news. బాన్సువాడ మున్సిపాలిటీ కార్యాలయంలో కొత్తగా ఏర్పాటు చేసిన కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ను ము- మున్సిఫ్ మెజిస్ట్రేట్ భార్గవి ప్రారంభించారు. ఈ కేంద్రం హైకోర్టు ద్వారా నియమించిన కమిటీ ద్వారా ప్రజలకు సేవలు అందుతాయని అన్నారు. సులభంగా, తక్కువ ఖర్చుతో న్యాయ సేవలు అందించడమే లక్ష్యంగా వివాదాలను సామరస్యంగా పరిష్కరించుకోవడానికి, కోర్టు బయటే రాజీ మార్గాల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవడానికి ఈ కేంద్రం ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. ఈ కేంద్రం ద్వారా ప్రజలకు మెరుగైన న్యాయ సేవలు అందించడంతో పాటు కోర్టులపై భారాన్ని కూడా తగ్గించవచ్చు అని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో sub collector Kiranmayi, municipal commissioner Srihariraju, police అధికారులు, న్యాయవాదులు, ప్రజలు కార్యక్రమంలో పాల్గొన్నారు. కేంద్రం ఏర్పాటుకు కృషి చేసిన వారందరినీ ఆమె అభినందించారు.
కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్స్ ఇనాగ్రేట్ చేసుకుంటున్నాము. మన కామారెడ్డి జిల్లాలో పన్నెండు కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్స్ మనం ఇవాళ ఇనాగ్రేషన్ చేసుకున్నాం. అందులో తొమ్మిది మన పరిధిలో బాన్సువాడ, బిచ్కుంద, ఎల్లారెడ్డి పరిధిలో అవ్వడం, తొమ్మిది సెంటర్లకి ఎంఎల్ఎస్సి చైర్మన్గా నేను ఉండడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇవాళ ఈ ప్రోగ్రామ్కి మనకి ముఖ్య అతిథిగా విచ్చేసి మనకి ఈ స్పేస్ని ఇచ్చి మనకి అరేంజ్మెంట్స్ ప్రొవైడ్ చేయడానికి ఎంతో సహకరించిన మన సబ్ కలెక్టర్ బాన్సువాడ కిరణ్మయి మేడం గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మనకి five members community mediation volunteers మనకి సెలెక్ట్ అయ్యారు. వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారు. వీళ్ళు సమస్యలు మనకి త్వరగా పరిష్కారం కావడానికి హెల్ప్ చేస్తారు. మనకి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం కానివ్వచ్చు, వాళ్ళకి ఎట్లా న్యాయపరంగా ఎట్లా వాళ్ళ సమస్యని ఇది చేసుకోవాలి, వాళ్ళ మనకి ఒక లోక్ అదాలత్ లాగా అన్నట్టు లోక్ అదాలత్లో ఎట్లయితే మనము రాజీ మార్గం ఎంచుకుంటామో ఆ టైప్లో వాళ్ళు పార్టీస్ ఇక్కడికి వచ్చి వాళ్ళంతటి వాళ్ళు మాట్లాడుకొని ఒక ఇండిపెండెంట్, ఒక ఇంపార్షియల్గా ఉండే ఒక మూడో వ్యక్తి ముందు వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు వాళ్ళ సమస్యకి వాళ్ళంతటి వాళ్ళు ఒక పరిష్కారం తెచ్చుకుంటారు. దీనివల్ల మనకి లోక్ అదాలత్లో కూడా ఎక్కువ కేసెస్ పరిష్కారం అవుతాయని, అందరికీ మనం లిటిగేషన్ కాకుండా అందరూ మన మీడియేషన్ ఇదవుతుందనేసి నేను ఆశిస్తున్నాను. ఇంకా నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
స్టార్ట్ చేయడం జరిగింది. ఆ టైంలో కొంతమంది రెసిస్టెంట్గా ఉండి ప్రాపర్గా మనం చెప్తుంది వినకపోవడము, వాళ్ళది మాకు కమ్యూనికేట్ చేయాలంటే it was taking lot of time అనమాట. Every case used to take up lot of time, one hour two hours కూర్చోవాల్సి వచ్చేది. సో అట్లాంటి టైంలో నేను one of the cases I refer to them. అక్కడ వాళ్ళు పాపం ప్లేస్ లేక ఇబ్బంది పడడం అనేది they also brought it to my notice and I also observe whenever they wanted to Sit and counsel them. There was an issue. At the same time వీళ్ళు కలెక్టర్ గారి దగ్గరికి కూడా వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే మన డిస్ట్రిక్ట్ జడ్జ్ గారు కూడా ఒక లెటర్ రాసి కలెక్టర్ సార్కి ఇట్లా కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్స్ అనేవి మున్సిపాలిటీ ఆవరణలో కానీ గ్రామ పంచాయతీ ఆవరణలో కానీ ఒక రూమ్ అనేది ఇవ్వ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. So that is how we got to open this community mediation center today. I want to congratulate all the community mediation volunteers. So ఈ రోజు నుంచి మీ వర్క్ స్టార్ట్ అవుతుంది. I'm also going to send a lot of senior citizen cases. నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరినీ మీ దగ్గరికి నేను ఫస్ట్ పంపిస్తాను. సో what ever consensus వాళ్ళ మధ్యలో మీరు చేస్తారు, దాని ప్రకారం మేము ఆర్డర్ చేయడం జరుగుతుంది. And I I hope even pendencies కూడా మనకి తగ్గుతాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you for giving me this.